యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈ వీడియోలో మనము కొన్ని సంస్కృత భాషా అభ్యాసము, చిన్న చిన్న వాక్యాలు గురించి తెలుసుకుందాము. సంస్కృత భాషాభ్యాసము 2. ఇక్కడ సంస్కృతంలో నామవాచకాలు, సర్వనామాలు, స్త్రీలింగ్ ఉంటాయి. వాటికి మళ్ళీ స్త్రీలింగము, పుంలింగము, నపుంసకలింగము ఇలా 3 లింగములలో ఉంటాయి. ఇతర భాషలలోగా సంస్కృతంలో లింగాలను బట్టి అర్థాన్ని వర్తించదు. నామవాచకాలు అలాగే ఇక్కడ శబ్దాన్ని బట్టి, అంతమయ్యేటువంటి శబ్దాన్ని బట్టి అర్థం అనేది లింగము, వచనము అనేది వర్తిస్తుందన్నమాట. ఇక మనము అసలు విషయంలోకి వెళ్దాము. సంస్కృత భాషాభ్యాసంలో భాగంగా ఈ వీడియోలో మనము వర్తమాన కాలంలో ప్రథమ పురుషుడు బహువచనంలో సంస్కృతంలో ఎలా సంభాషణ చేయాలో కొన్ని చిన్న చిన్న వాక్యాల ద్వారా పరిచయం చేసుకుందాము. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాక్యములన్నీ బహువచనంలో ఉంటాయి కాబట్టి కర్తలు ఇద్దరు కంటే ఎక్కువ వ్యక్తులైతే బహువచనం ఉపయోగించాలి. అదే ఇద్దరు వ్యక్తులైతే ద్వివచనం ఉపయోగించాలి. సంస్కృతానికి ఇతర భాషలకు ఉండేటువంటి చాలా వ్యత్యాసం వచ్చేసి ద్వివచనం అన్నమాట. ద్వివచనం అనేది ముఖ్యంగా సంస్కృత భాషలో ఉంటుంది. ఇంకా ఇతర ప్రాచీన భాషలలో ఉంటుందంట, అది నాకైతే తెలియదు. కానీ సంస్కృత భాషలో ద్వివచనం అనేది ముఖ్యంగా ఉంటుందన్నమాట. చిత్రకార లిఖంతి, చిత్రకార లిఖంతి, చిత్రకారులు రాస్తూ ఉన్నారు. శ్రామికాః శ్రమంతి, శ్రామికాః శ్రమంతి, శ్రామికులు శ్రమిస్తూ ఉన్నారు. చోరాః దావంతి, చోరాః దావంతి, దొంగలు పరిగెత్తుతూ ఉన్నారు. మూర్ఖాః నిందతి, మూర్ఖాః నిందతి, మూర్ఖులు నిందిస్తున్నారు.
రజకాః క్షాళయంతి, రజకాః క్షాళయంతి రజకులు ఉతుకుతూ ఉన్నారు. తక్షాః తక్షకాః తక్షంతి, తక్షకాః తక్షంతి వడ్రంగులు చెక్కుతూ ఉన్నారు. గాయకాః గాయంతి, గాయకాః గాయంతి గాయకులు పాడుతూ ఉన్నారు. నటాః నృత్యంతి, నటాః నృత్యంతి నటులు నృత్యం చేస్తున్నారు. పాచకాః పచంతి, పాచకాః పచంతి వంటవాళ్ళు వంట చేస్తూ ఉన్నారు, వంటవాళ్ళు వండుతున్నారు. భక్తాః ధ్యాయంతి, భక్తాః ధ్యాయంతి భక్తులు ధ్యానం చేస్తూ ఉన్నారు. ఏతే నమతి వీరు నమస్కరిస్తున్నారు. ఇక్కడ ఏతే అంటే పుంలింగం అన్నమాట. ఏతే నమతి వీరు అంటే ఇద్దరు పురుషులు నమస్కరిస్తూ ఉన్నారు. తే జిఘ్రంతి, తే జిఘ్రంతి వారు వాసన చూస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా పుంలింగము, తే అంటే పుంలింగం అన్నమాట. ఇమే స్మరతి, ఇమే స్మరతి వీరు స్మరిస్తూ ఉన్నారు. ఏతే వదంతి, ఏతే వదంతి వీరు చెబుతూ ఉన్నారు. అందాహ్ గచ్చంతి, అందాహ్ గచ్చంతి అందులు వెళుతూ ఉన్నారు. బధిరాహ్ అటంతి, బధిరాహ్ అటంతి చెవిటివారు తిరుగుతూ ఉన్నారు. కుబ్జాహ్ దావంతి పొట్టివారు పరిగెత్తుతూ ఉన్నారు. కుబ్జాహ్ దావంతి, కుబ్జాహ్ దావంతి పొట్టివారు పరిగెత్తుతూ ఉన్నారు. మూకాహ్ తిష్టంతి, మూకాహ్ తిష్టంతి మూగవారు నిలబడి ఉన్నారు.
తంతువాయాః వాయంతి, తంతువాయాః వాయంతి నేతవారు నేస్తూ ఉన్నారు. అజాహ్ చరంతి, అజాహ్ చరంతి మేకలు మేస్తూ ఉన్నాయి. అంబాహ్ క్షీరం యచ్చంతి, అంబాహ్ క్షీరం యచ్చంతి తల్లులు పాలు ఇస్తూ ఉన్నారు. తాహ్ వసంతి, తాహ్ వసంతి వారు అంటే ఇక్కడ తాహ్ అంటే స్త్రీలింగం బహువచనం అన్నమాట. స్త్రీలింగం బహువచనంలో తాహ్ వసంతి వారు నివసిస్తూ ఉన్నారు. ఇమాహ్ పశ్యంతి, ఇమాహ్ పశ్యంతి వీరు చూస్తూ ఉన్నారు. స్త్రీలింగము, ఇక్కడ కూడా స్త్రీలింగం బహువచనము. ఇమాహ్ పశ్యంతి వీరు చూస్తూ ఉన్నారు. ఏతాహ్ హసంతి, ఏతాహ్ హసంతి వీరు నవ్వుతూ ఉన్నారు. ఇది కూడా స్త్రీలింగం బహువచనం అన్నమాట. ఇది నపుంసకలింగము. పుష్పాని వికసంతి, పుష్పాని వికసంతి పువ్వులు వికసిస్తూ ఉన్నాయి. వాహనాని గచ్చంతి, వాహనాని గచ్చంతి వాహనములు వెళుతున్నాయి. ఫలాని పతంతి, ఫలాని పతంతి ఫలములు పండ్లు పడుతూ ఉన్నాయి. తాని పతంతి, తాని పతంతి అవి పడుతూ ఉన్నాయి. ఇక్కడ చిత్రంలో చూపించినటివి అవి అంటే వడగళ్ళు. ఏతాని పతంతి, ఏతాని పతంతి ఇవి పడుతూ ఉన్నాయి. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి.